అందరికీ జై భీమ్. సింగనమల నియోజకవర్గంలో నార్పల మండలంలో ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఇక్కడ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ కమిటీకి ముఖ్య అతిథులుగా దాసగానపల్లి కుల్లాపన్న గారు మరియు రాష్ట్ర ఇన్ఛార్జ్ రాంప్రసాద్ మరియు స్టేట్ ఇన్ఛార్జ్ కుల్లాయప్ప గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి మేకల రామేష్ గారి ఆధ్వర్యంలో ఈ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో ఎస్సీల పైన చాలా అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈ మండలంలో కూడా నూతన కమిటీని ఎన్నుకున్నాం కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచి ఎస్సీ జనసంఘం తరపున అందరినీ కలిసికట్టుగా అందరినీ పోగు చేసుకొని ఇంకా ఎస్సీ జనసంఘంను ఇంప్రూవ్మెంట్ చేసి మన సమస్యలు ఎన్నున్నా కానీ మనము ఉపయోగించుకునే విధంగా మనము ఐకమత్యంతో పోరాడతామని ఎస్సీ జనసంఘం తరపున తెలియజేసుకుంటున్నాం.